Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ హీరోయిన్ రక్షా గౌడ. రక్షా గౌడ ఈ సీరియల్లో వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. రక్షా గౌడ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా గుప్పెడంత మనసు సీరియల్ హీరోయిన్ రక్షా గౌడ బోనాల స్పెషల్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి తన ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతుంది. వాటికి సంబంధించిన ఫొటోస్ను రక్షా గౌడ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely angel and gorgeous beauty queen అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా బోనాల స్పెషల్ ఈవెంట్లో రక్షా గౌడ బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.